Sir, wait sir, look here. Sir, sir, wait sir.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
Sir, wait sir. Sir, ఇటు చూడండి. సార్, ఇలా. చూడండి.
డైరెక్టర్లకి అక్క చేత.
Madam, madam. Just
meeting దగ్గరికి వెళ్ళారా?
కోఆపరేటివ్ రూరల్ బ్యాంక్ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవానికి వంశీ కృష్ణారెడ్డి గారిని.
అగ్రికల్చర్ క్రెడిట్ సొసైటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఈరోజు మన చైర్పర్సన్ అమర్నాథ్ రెడ్డి గారు పదవీ బాధ్యత స్వీకరణ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ ఒకసారి మీ కరతాళ ధ్వనులతో మన నూతన చైర్మన్ అమర్నాథ్ రెడ్డి గారిని స్వాగతించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోఆపరేటివ్.
అద్భుతంగా భావిస్తున్నాను.
ప్రశాంతమ్మ గారి విషయానికి వస్తే, నాకు పదవి అనేది ఎప్పుడు చూడలేదు. 30 ఏళ్లలో అడగను కూడా లేదు. నన్ను అడగకుండానే ఇలాంటి పదవి నాకు ఇవ్వడం ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంటికి వెళ్ళినప్పుడు ఆప్యాయంగా అమరన్న అని పిలుస్తారు. అది చాలు అనుకున్నాను. మాటలు రావట్లేదు. Thank you.
Cooperative agricultural credit society నూతన త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ త్రిసభ్య కమిటీకి అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మరింత మెరుగవ్వాలని, అదేవిధంగా ఆన్లైన్ సేవలు కావచ్చు, ఎరువులు సరఫరాలో ఎటువంటి జాప్యం చేసుకుంటా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు ఈ పదవి రావడానికి చైర్మన్ గారిని సన్మానించిన తర్వాత ఒక్కొక్కరుగా వేదికని దిగవలసిందిగా.
ఈరోజు ఈ ఇందుకూరుపేట సొసైటీ బ్యాంక్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న అమర్నాథ్ రెడ్డి అన్నకి, అలాగే లతా గారికి, అలాగే కృష్ణ చైతన్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Congratulations, all the best. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇందుకూరుపేట ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రైతు సోదర సోదరి మండలికి అందరికీ కూడా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా, ఎంతోమంది రైతు సోదరులు ఉన్న ఏరియా. అలాగే ఇక్కడ ఈ బెల్ట్లో ఎక్కువ మంది ఆల్మోస్ట్ 70 కోట్లు దాకుంది. ఇటువంటి బ్యాంక్ని రాబోయే రోజుల్లో అభివృద్ధి పరుస్తూ అన్నదాతలకు అండగా, ఆక్వా రైతులకు అండగా ఉంటారనే నమ్మకంతో ఈరోజు నేను అమర్నాథ్ అన్నకి ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన తప్పకుండా దీన్ని నా నమ్మకాన్ని వమ్ము చేయరు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందు నుంచి కూడా నేను అన్నం చూస్తున్నాను. ఆయన కమిట్మెంటు, ఆయన డెడికేషను చూసి అన్నకి అధికారంలోకి వస్తే ఏదో ఒక పదవి ఇవ్వాలి తప్పకుండా అని నేను ఆ రోజే అనుకున్నాను. ఈరోజు ఆయనకి ఈ పదవి ఇచ్చే అవకాశం నాకు రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ యువకుడు కృష్ణ చైతన్య ఎంతో ఉత్సాహవంతుడు, ఆయన్ని కూడా ఇక్కడ డైరెక్టర్గా మీకు ఇవ్వడం జరిగింది. అలాగే లత గారిని కూడా ఎంతో సీనియర్ నాయకురాలైన ఆమెని ఈరోజు ఇక్కడ డైరెక్టర్గా చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. మీరందరూ కూడా దీనికి సంతోషంగా ఉన్నారనే అనుకుంటాను నేను. మీ బ్యాంక్ రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి పదంలో ఆయన తీసుకెళ్తారు, మీకు అందరికీ అండగా ఉంటారు. ఇటువంటి బ్యాంకులు మనకి రైతులకి రుణాలే కాకుండా ఎరువులు దగ్గర నుంచి అయితేనేమి, అదేవిధంగా.